Welcome to T9 News, welcome to morning news. నేను మీ విష్ణు. నాడు మిగులు బడ్జెట్, నేడు అప్పుల కుప్ప. తెలంగాణపై నిర్మలా సీతారామన్ వ్యాఖ్య. రాష్ట్రానికి కేంద్రం ఎన్నో ఇచ్చిందని వెల్లడి. విభజన హామీలను కేంద్రం అమలు చేయలేదన్న ఎంపీ రేణుకా చౌదరి వ్యాఖ్యలకు మంత్రి స్పందన అని చెప్పేసి మొత్తానికి కేంద్ర మంత్రి మన ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడిన విధంగా నాడు మిగులు బడ్జెట్ 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉండే మన దగ్గర. తెలంగాణ వచ్చినప్పుడు 17,000 కోట్ల మిగులు బడ్జెట్ ఉంటే దాన్ని 7,11,000 కోట్ల అప్పుల కుప్పగా చేసిర్రు నాటి ప్రభుత్వం. దాంతోపాటు బడ్జెట్ వచ్చేది కూడా వచ్చేది మళ్ళా నెలకు. ఇప్పుడు మళ్ళీ ఆ బడ్జెట్ ఈ బడ్జెట్ రెండు కలిపితే ఎంత అవుతుంది ఒకసారి ఆలోచన చేయండి. ఆ కుప్ప చేసిందని చెప్పేసి ఇక్కడ మొత్తానికి కౌంటర్ ఒక మాట మనకు సూచన చేసినట్టుగా ఉంది కేంద్ర మంత్రి. అప్పుడు అంత ఆనం అప్పు ఉంది, అప్పుడు మిగులు బడ్జెట్ ఉండే, ఇప్పుడు అప్పు ఎట్లా అయిందని చెప్పేసి మాట్లాడుతున్నారు. కరెక్టే కదా, మనం కూడా ఆలోచన చేయాలి కదా ఏ ప్రభుత్వం ఎట్లా చేస్తుందని. ఇప్పుడేమో అప్పులు తీసుకురావడం కాదు, ప్రత్యేక నిధులు ఇవ్వండి అని అడుగుతున్నాము. దాంతోపాటు ఈ యొక్క విధి విధానాలు అనేది మార్పులు చేయాలని చెప్పేసి చూస్తున్నాం. ఇక్కడ ఉన్న లెక్కల ఖచ్చితంగా ఈ యొక్క స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ కావచ్చు, లేకపోతే ఈ మన మూసీ రివర్ ప్రాజెక్టు కావచ్చు, లేకపోతే హైదరాబాద్ డెవలప్మెంట్ కావచ్చు, లేకపోతే వెనుకబడిన జిల్లాల ఈ బకాయిలు కూడా విడుదల చేయాలని చెప్పేసి ఇక్కడ ఆల్రెడీ డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అడిగింది కదా. సెంట్రల్ నుంచి నిధులు ఇస్తలేరు, ఆ విషయం అయితే అందరు తెలుసు. అది తప్పుదోవ పట్టించినందుకు బీసీ కులగణన ముందలేసుకొని ఏదో ఈ యొక్క మన కేంద్ర క్యాబినెట్ మంత్రులు ఉన్నారు కదా, కిషన్ రెడ్డి కావచ్చు, అక్కడ ఉన్న మన బండి సంజయ్ సార్ కావచ్చు, వాళ్ళు కేంద్రం నుంచి నిధులు తీసుకొచ్చే లెక్కల్లో లేరు. మాట్లాడు మాత్రం బరాబర్ మాట్లాడుతారు ఈ బీసీల లెక్కలు మాత్రం. ఆ బండి సంజయ్ అంటున్నాడు, ఈ ముస్లింలు మాకే సంబంధమా, ఈ ముస్లిం మాకు సంబంధమే లేదని చెప్పేసి మాట్లాడుతున్నాడు. మీరు ముస్లిం సంబంధం లేదనే మాట ఎట్లా మాట్లాడుతున్నారో ఆ మాటల కన్నా ముందు కేంద్రం నుంచి నిధులు తీసుకురండి. ఇప్పుడు బడ్జెట్ పెట్టారు కదా, బడ్జెట్ నుంచి కేంద్ర నిధులు ఎందుకు ఇస్తలేదు ఒకసారి ఆలోచన చేయాలి కదా. అసలు ఇస్తలేరు. అసలు లాస్ట్ టైం పోయిన సంవత్సరం ఇవ్వలే, ఈ సంవత్సరం ఇవ్వలే. మన దగ్గర ఇతర ఆంధ్రప్రదేశ్కు దాదాపు 3 లక్షల కోట్ల వరకు ఇస్తున్నారు ప్రత్యేక నిధులు. పోలవరం ప్రాజెక్టుకి ఇస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు ఈసారి ఫినిష్ చేస్తున్నారు మొత్తం. మరి మన దగ్గర ఉన్న పాలమూరు ఎత్తిపోతలు ఏం చేయాలి? దానికి ప్రత్యేక హోదా ఇవ్వమని చెప్పేసి ఇన్నిసార్లే కదా అడుకోవాటి. డీకే అరుణ గారు అంటారు ఖచ్చితంగా మంచిగా ఉంది, ఈ ప్రభుత్వం తీరు బాగుంది, ఈ బడ్జెట్ చాలా బాగుంది, అందరికీ మేము కూడా అంగీకరిస్తాం, మేము కూడా సహకరిస్తాం, మేము కూడా ఆహ్వానిస్తాం. కానీ తెలంగాణకు నిధులు తీసుకురండి, మీరు ఎంపీలుగా ఉండి ఏం లాభం? ఎంతమంది ఎంపీలుగా ఉన్నారు? 17 మంది ఎంపీలు ఉండి ఏం లాభం చెప్పండి? ఇక్కడ నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి ఇదే స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీ గురించి మాట్లాడుతున్నాడు. మేము ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినాం అని చెప్పేసి అక్కడ నిర్మలా సీతారామన్ పార్లమెంట్లో అరుస్తుంది, మొత్తం ఇంత ఇచ్చినాం అంత ఇచ్చినాం, మేము ఈ యొక్క నిధులు మొత్తం మస్తుగా ఇస్తున్నాం అని చెప్పేసి అంటున్నారు. కానీ ఆ ఇచ్చింది ఏం లేదు. స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీకి ఇచ్చింది లేదు, లేకపోతే ఈ యొక్క మూసీ రివర్ డెవలప్మెంట్ గురించి ఇచ్చింది లేదు, హైదరాబాద్ డెవలప్మెంట్ గురించి ఇచ్చింది లేదు, బకాయిలుగా ఉన్న నిధులు కూడా ఇస్తలేరు మనకు. వెనుకబడిన జిల్లాలకు ఈ రావాల్సిన నిధులు ఇవ్వండి తల్లి అని చెప్పేసి మొన్న ఇదే భట్టి విక్రమార్క పోయి కలిసి మాట్లాడడం జరిగింది, వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఎన్నిసార్లు పోయినా కానీ ఆడ నిధులు ఇవ్వట్లేదు. నాటి కేసీఆర్ ఏమో ఈ ధనిక రాష్ట్రం మేము ఇస్తాం, మేమే మీకు ఇస్తాం, మీరు మాకు ఇచ్చేది ఉందని చెప్పేసి ఇలా 7,11,000 కోట్ల అప్పులు తీసి పెట్టారు. దీని మీద మాత్రం ఎవరు మాట్లాడరు. ఇప్పుడు ఈ యొక్క ఉపాధి సృష్టించే వాళ్ళతోటి మాత్రం లొల్లి, మళ్ళా వాళ్ళ మీద ఇబ్బంది పెట్టడం మాత్రం కామన్గా జరుగుతుంటుంది. ప్రభుత్వం డైవర్షన్ చేస్తుంటారు చూడండి, ఈ విపక్షాలు బాగా అబ్జర్వ్ చేయండి. మిగులు రాష్ట్రం అప్పుల కుప్ప అని చెప్పేసి 10 ఏళ్లలో తెలంగాణలో జరిగింది ఇదే అని చెప్పేసి అంటున్నారు. రాజ్యసభలో వెల్లడించిన కేంద్ర మంత్రి ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ అని చెప్పేసి ఇక్కడ బడ్జెట్లో తెలంగాణపై మేము ఎలాంటి వివక్ష చూపలేదు, కేంద్రానికి అన్ని రాష్ట్రాలు సమానమే, 10 ఏళ్లలో రికార్డు స్థాయిలో నిధులు కేటాయించాం, విభజన హామీలను అమలు చేస్తామని వ్యాఖ్య. నిన్న ఇక్కడ రేణుకా చౌదరి నిన్న మాట్లాడుతుంటే మాత్రం అస్సలు పట్టించుకోకుండా వాళ్ళ మాటలు వాళ్ళే మాట్లాడేశారు కంప్లీట్గా. చూడండి నిన్న పార్లమెంట్ సమావేశాలు ఎట్లా జరిగినాయి. మొత్తానికి మన నిధులు మనకి ఇచ్చిర్రు, మనకు రావాల్సిన ప్రత్యేక నిధులు లేదు, యాది లేదు, ఇప్పటి వరకు నిధులే ఇస్తారు, పోయినసారి ఇచ్చిందే ఈసారి డెవలప్మెంట్ చేయాలి కదా. అవతల ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది కాబట్టి అక్కడ ఇస్తున్నారు. మీరు చూస్తున్నారు కదా, మొన్న ఆల్రెడీ ఈ యొక్క వరద నష్టాల వాళ్ళకి 11,000 కోట్లు ఇస్తే మనకు 400 కోట్లు ఇచ్చారు. ఎందుకు ఇంత వివక్ష? ఇక్కడ కూడా మళ్ళీ ఇప్పటికీ మనకి ఇస్తలేరు. అలా సెంట్రల్ గవర్నమెంట్కి మన ట్యాక్సులు కట్టట్లేదా? జిఎస్టీ రూపంలో ఈ యొక్క స్టేట్ గవర్నమెంట్కి సెంట్రల్ గవర్నమెంట్ కామన్గా కడుతున్నాం కదా, మరి ఎందుకు పట్టించుకోవట్లేదు? ఇక్కడ ఉన్న క్యాబినెట్ మంత్రులు ఏం చేస్తున్నారు? ఇక్కడ ఉన్న ఎంపీలు ఏం చేస్తున్నారు? నిధులు తీసుకురావాలని తెలియదా? వీళ్ళు ఎంతసేపు బీజేపీ పార్టీ గురించి మాట్లాడతారు కానీ పార్టీలు కాదురా నాయన, మిమ్మల్ని గెలిపించింది ప్రజలు, తెలంగాణ ప్రజలు వేస్తేనే మీరు అక్కడ వెళ్ళిర్రు. వీటి గురించి మీరు కొట్లాడాలి కదా. అంతా ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. అంతా ప్రేక్షక పాత్ర వహించడానికే మీకు జీతాలు ఇచ్చి అక్కడ కూర్చోబెట్టింది. కనీసం ఆలోచన చేయాలి. ఎంతసేపు అరిచినంత మాత్రాన పని అయిపోతుందని కాదు. మీరు ఎందుకున్నారో, మీ విధి విధానాలు ఏందో, మీ బాధ్యతలు ఏందో మీరు కనీసం గుర్తు చేసుకొని మీరు తెలంగాణ రాష్ట్రానికి నిధులు తీసుకొచ్చే తరహాలు ఉండాలి. మీ గవర్నమెంట్ ఉంటే అయిపోయినా, ఈ గవర్నమెంట్ ఉంటే అయిపోయినా, గవర్నమెంట్ ఎవరిదైతే ఉంది, ప్రజలది కదా. ఇక్కడ ప్రజలు కదా ట్యాక్సులు కడుతున్నది. నువ్వు తీసుకున్న జీతం ప్రజలది కాదా? మరి దాని గురించి ఆలోచన చేయవా?
ఆలోచన చేయకుండా ఇక ఎంతసేపు పార్టీల కోసం పనిచేస్తారు? నిధులు తీసుకురావాల్సిన కనీసం అవసరం ఉంటుంది కదా. నిర్మలా సీతారామన్ గారు ఇంతకుముందు మనకు అదే మొండి చేయి చూపించారు, ఇప్పుడు అదే మొండి చేయి. కేంద్రం మాత్రం పట్టించుకోలేని పరిస్థితి. ఇక్కడ మాత్రం ఎమ్మెల్సీ సీట్లలో మేము గెలవాలి, మేమే చూపియాలని చెప్పేసి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నాడు. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్త దేశవ్యాప్తంగా బీజేపీ పార్టీ పాలిత ప్రాంతాలు ఎన్ని ఉన్నాయో అన్నీ తెలుసు, ఎక్కువనే ఉన్నాయి కదా. అదే విధంగా తెలంగాణను కూడా నెక్స్ట్ మీ బీజేపీ పార్టీ ఇక్కడ గవర్నమెంట్ ఫామ్ కావాలంటే ఇక్కడ కూడా నిధులు ఇచ్చి ఇక్కడ కూడా కొంతవరకు సహకరిస్తే కదా మీకు ప్రజలు మీ హక్కున చేరుతారు. ఎంతసేపు మాటలే కానీ చేతలు ఏమి లేవు. అక్కడ నుంచి నిధులు తీసుకురారు, ఇక్కడ పెట్టారు. ఇప్పటి వరకు ఈ యొక్క ముఖ్యమంత్రి కావచ్చు, లేకపోతే మంత్రులు కావచ్చు, లేకపోతే డిప్యూటీ సీఎం కావచ్చు, ఎన్నిసార్లు మీకు వచ్చి వినతి పత్రాలు ఇస్తున్నారో ఒక్కసారి గుర్తు చేసుకోండి. ఇక్కడ తీసుకురావాల్సిన ఈ యొక్క క్యాబినెట్ మంత్రులు తీసుకురారు. మీ యొక్క కేంద్ర క్యాబినెట్ మంత్రులు కిషన్ రెడ్డి, బండి సంజయ్ ఉన్నారు కదా, ఒక ఆయన గనుల శాఖ, ఒక ఆయన హోం సహాయ శాఖ, ఈయన అని తీసుకురారు. మిగతా బీజేపీ ఎంపీలు ఏం మాట్లాడరు, డైవర్షన్ చేసి లొల్లి చేస్తుంటారు. వాటి గురించి మాట్లాడరు, అసలు బిల్లు డబ్బుల గురించి మాత్రమే మాట్లాడారు.